గారికి శతదా కృతజ్ఞతలు. మొట్టమొదటిసారి ఈ వేదిక మీదకి ఇప్పుడు ఇట్లా తయారైన తర్వాత ఆయన రావడం విశేషం. రెండోది, ఆయన చాలా వాలంటరీగా కార్యక్రమాలు ఇక్కడ జరిపించడంలో ఆయన సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఆయనకు మరొకసారి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ తరఫు నుంచి గురువుగారి చేతి మీదుగా శర్మ గారికి ఒక చిన్న బహుకరణ అయ్యా మా తరఫు నుంచి అండి. ఇంత మంచి వేదికను ఇచ్చిన మోడర్న్ ఆఫీసర్స్ కాలనీ అసోసియేషన్ వారికి, ముఖ్యంగా చతుర్వేదుల శ్రీనివాసు వెంట ఉండి నడిపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. Thank you. మరిన్ని మంచి కార్యక్రమాలు చేద్దాము. ఈ నెల ఇంతకుముందు చెప్పినట్లు 25, 26, 27 సాయంకాలం 5 గంటల నుంచి ముందుగా విష్ణు సహస్రనామ పారాయణ ఉంటుంది. తర్వాత ప్రవచన కార్యక్రమం. సబ్జెక్ట్ వచ్చి కాళహస్తీశ్వర వైభవము, అంటే పంచభూతలింగ క్షేత్రాల్లో మూడవది చెప్పించుకుంటున్నాము. స్వామి shanmukha sarma గారు మనల్ని అనుగ్రహించారు. అందరం కలుద్దాం, పెద్ద సంఖ్యలో వద్దాం, ఈ సుసంపన్నం చేసుకుంటాం. ఈ యొక్క ఆడిటోరియాన్ని పూర్తిగా వినియోగించుకుందాం. ధన్యవాదాలు. ఒక్క నిమిషం, మంగళగిరి ఆదిత్య ప్రసాద్ గారు మాకు అంటే ఇంకా చెప్పలేము, అంటే ఆయన మేము ఒకటే. ఆయన ఎప్పుడు మా కార్యక్రమాలకు వస్తారు. ఆయన ఒక రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
పెద్దలందరికీ నమస్కారం. రాగాలు ఒకసారి కొంతకాలం పాటు శాస్త్ర ప్రపంచంలో ఉండిపోయినాయట. ఆ శాస్త్ర ప్రపంచంలో ఉండిపోయిన రాగాలు అనుకున్నాయిట, నేను శిల్పకళా ప్రపంచంలో వస్తే ఎట్లా ఉంటాయి అని రాగాలు అనుకున్నాయి. ప్రతి పని చేయటానికి కూడా భగవంతుడు ఆ సరస్వతీదేవి రూపంలోనో అమ్మవారి రూపంలోనో నియోగిస్తూ ఉంటారు. అలా రాగాలను శాస్త్ర ప్రపంచం నుంచి శిల్పకళా ప్రపంచంలో తీసుకురావటానికి నియోగింపబడిన ఒక మహనీయున వ్యక్తి త్యాగరాజస్వామి వారు. ఎట్లా తీసుకురాబడిన అంటే, భక్తి తత్వానికి సంగీతానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి భక్తి తత్వాన్ని ప్రచారం చేయాలంటే మన మానవ జన్మకి అల్టిమేట్ టార్గెట్ అనేది మోక్షం. కాబట్టి మోక్షం రావటానికి ఏం చెయ్యాలి మనసా అనుకుంటూ మోక్షం రావటానికి ఇట్లా ఉండాలి బాబు అని చెప్పే విధంగా త్యాగరాజస్వామి వారు ఆ యొక్క శాస్త్ర ప్రపంచంలో ఉన్న రాగాలని కళా ప్రపంచంలోకి తీసుకొచ్చి తన యొక్క అసంఖ్యాకమైన కీర్తనల ద్వారా మనకి అయ్యగారు అనేకమైన కీర్తనలు అందించారు.
అలాంటి త్యాగరాజ కీర్తనలు యావత్ సంగీత ప్రపంచంలో, భారతదేశంలో ఉన్న సంగీత ప్రపంచంలో ఒక విశిష్టమైన స్థానాన్ని ఏర్పరచుకున్నాయి. ఆ దక్షిణ భారత సంగీతం 4 రాష్ట్రాల్లో ఉన్న సంగీతానికి కూడా ప్రామాణ్యమైనవి త్యాగరాజ కీర్తనలు. కాబట్టి ఈ నేను ఇప్పుడు చెప్పిన మోక్షానికి అయ్యగారి యొక్క జీవితమే ఒక ఉదాహరణగా అయ్యగారు తన యొక్క జీవితాన్ని మలుచుకున్నారని చెప్పి నేను చెప్పటం కాదు. అయ్యగారి మీద ఒక ప్రామాణికమైన గ్రంథమైన డాక్టర్ వి రాఘవన్ గారి పుస్తకంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తెలియజేస్తారు. అలాంటి త్యాగరాజు గారి యొక్క జీవితాన్ని 10 మందికి కూడా ప్రచారం చేయటానికి సద్గురువైన త్యాగరాజు గారి చేత నియోగింపబడిన అదే నియోగం అనేది సద్గురు యొక్క అల్టిమేట్ కైంకర్యం. అలాంటి మహాపండితులు మా యొక్క సింహాచల శాస్త్రి భాగవతారు గారు. ఎంత చక్కగా వారు వివరణ చేశారో, మనందరిని ఉత్తేజభరితులు చేశారో మనం చెప్పరాని విషయం. అలాంటి చక్కటి కార్యక్రమం ఈ రోజున నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ అన్నా, ఈ వెల్ఫేర్ అసోసియేషన్ అన్నా కానీ నా స్వస్థలం లాంటిది. దానికి అగ్నికి వాయువు తోడైనట్టు దర్శనం వారు ఇవాళ వచ్చి అడగని తడువుగా అడగకుండానే మనకి పెద్ద వరం ప్రసాదించారు. ఇవాళ మన యొక్క నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్తో అసోసియేట్ అవుతారని వారికి మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా గురువుగారిని గురించి కూడా రెండు మంచి మాటలు చెప్పిన మా సింహాచల శాస్త్రి భాగవతారు గారికి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, ఈనాటి చక్కటి కార్యక్రమానికి చక్కటి అకాంపనిమెంట్స్ అందించారు చిరంజీవి వాసుదేవ శాస్త్రి గారు. వాసుదేవ శాస్త్రి గారి గురించి చిన్న సరదాగా ఒక చిన్న మాట చెప్తాను. ఒక సందర్భంలో లతా మంగేష్కర్ గారికిను మహమ్మద్ రఫీ గారికి చిన్న వివాదం వచ్చిందిట. దేంట్లో? ఈ యొక్క రాయల్టీ విషయంలో. అప్పుడు సంగీత దర్శకులందరూ తీసుకొచ్చి సుమన్ కళ్యాణ్పూర్ని లతా మంగేష్కర్ గారికి ఆల్టర్నేట్గా ప్రొజెక్ట్ చేశారు. అప్పుడు అందరూ సుమన్ కళ్యాణ్పూర్ని అనేవారు పూర్ మ్యాన్స్ లతా అని చెప్పి పిలిచేవారు. అట్లా మా వాసుదేవ శాస్త్రి పూర్ మ్యాన్స్ ఎంఎస్ గోపాలకృష్ణన్గా ఈరోజు మనకు హైదరాబాద్లో తన యొక్క అద్భుతమైన వైలిన్ వాయిద్యాన్ని వినిపిస్తున్నారు. చంద్రకాంత్ గారు అద్భుతమైన మృదంగ కళాకారుడు. ఆయన ఘటం మీద అద్భుతమైన విన్యాసాలు చేస్తారు. దేశంలో ఉన్న అంతమంది కళాకారులు కూడా ఘటం వాయిస్తున్న విద్వన్మణి మా చంద్రకాంత్ గారు. ఈరోజు సింహాచల శాస్త్రి భాగవతారు గారి యొక్క హరికథా కాలక్షేపం నిశ్చింత వారి చారిటబుల్ వారు ఏర్పాటు చేయటం, ఇంత రసమనోజ్ఞంగా ఈ కార్యక్రమం నిర్వహింపబడటం అనేది మన ఎందుకు అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశానికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ధన్యవాదాలండి అయ్యా. ఇప్పుడు గురువు గారిని అభినందిస్తారు, శాలువాలతో కప్పుతారు. ముందుగా చంద్రశేఖర్ గారు, ఈయన గత 26 సంవత్సరాలుగా త్యాగరాజ ఆరాధనోత్సవాలు శృతి లేక తప్పకుండా అంటే అంతరాయం లేకుండా జరుపుతున్నారు. ఆయన గురువు గారికి దుస్సాలువ కప్పారు. అలాగే శ్రీనివాస్ గారు ఫెడరేషన్స్కి సంబంధించి ప్రెసిడెంట్ గారు, ఆయన గురువు గారికి దుస్సాలువ కప్పుతారు. శ్రీనివాస్ బాబు. అయ్యా కామేశ్వరరావు గారు, మీరు పైకి రండి సార్, మీరు ఇటు ఉండిపోయారు.